ముందుగా ప్రకటించినప్పటికీ అనేక కారణాలతో తిరుక్కుంటూ పార్లమెంట్లో ఇంకా పనులన్నీ చూసుకొని ఒక గత 15-20 రోజులుగా ప్రచారం స్టార్ట్ చేసి ప్రతి మండలంలో మీటింగ్లు పెట్టుకుంటూ పోతున్నటువంటి ఈ ప్రోగ్రాంలో అందులో భాగంగానే ఈ పెనుబల్లి మండల ప్రోగ్రాం చాలా చక్కగా ఇంతమంది ఒక మండల మీటింగ్కు ఇంతమంది రావడం కూడా వెంకటవీరయ్య గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పాలి మీ అందరికి కూడా. పార్టీ ఏం కోల్పోయిందో, ఈ రాష్ట్రంలో మనం ఏం కోల్పోయామో అందరికీ తెలుసు. సోదరుని అలకే గారు చాలా చక్కగా చెప్పారు. ఏం స్కీములు ఇచ్చి ఏం ఇస్తానని మోసం చేసి 420 కాదు 432 హామీలు ఇచ్చామని గొప్పగా చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ గొప్పతనానికి పోయి అలవిగాని హామీలు ఇచ్చి అందులో ఆ చట్రంలో, ఆ మాయా చట్రంలో ఇరుక్కున్న మన అమాయక ప్రజలందరూ కూడా ఎలాగూ ఉన్న స్కీములు ఉండనే ఉన్నాయి కేసీఆర్ గారు ఇచ్చేటి, ఇంకా కొత్తవి వస్తున్నాయి కదా అని పోతే కొండ నాలుకకు మందేద్దామని పోతే ఉన్న నాలుక పోయినట్టు మనకు బ్రహ్మాండంగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని దూరం చేసుకున్నామనే బాధ ఈ రాష్ట్ర ప్రజల్లో, రైతుల్లో, సోదరిమణులలో, సోదరులు అందరిలో ఎక్కువైపోయింది. ఖచ్చితంగా ఈ జిల్లాలో మళ్ళీ అత్యధిక మెజార్టీతో గెలవబోయే సీటే అదని చెప్పేసి అనుకోని ఉంటుంది. ఆయన కోసం ఇంకొక మరో స్నేహితుడు నాకు నా కొలీగ్ రాజ్యసభ సభ్యుడు పార్థసారథి రెడ్డి గారు కూడా బ్రహ్మాండంగా ఎండ తిరిగి పనిచేశారు. సరే, అయినప్పటికీ కూడా మేము తెలుసుకోలేకపోయాం. మేము కూడా అందరం కూడా తిరిగి కూడా ప్రజలు మాయలో పడుతున్నారని మోసం జరుగుతుందనేది గ్రహించలేకపోయాం. సరే, ఇది కూడా ఒక విందుకు తెలుసుకున్నాం, మంచిదే అని కూడా ఇప్పటికైనా భావించి, సరే అన్నట్టు వెంకటవీరయ్య గారు అన్నట్టు 4 నెలలకు పంట 6 నెలలకు పంట వచ్చేది కదా, 5 ఏళ్ళు కదా అని బాధపడ్డారు ప్రజలు. 100 రోజులు కాదు, వాటికి 125 రోజులు అయిపోయింది. వారు ఇచ్చిన ఒక్క హామీ కూడా ఏమి చేసే పరిస్థితుల్లో లేదు. ఏదో ఉద్దర వ్యాపారం మహాలక్ష్మి అన్నట్టు అమ్మన్నట్టు ఆ బస్సులు వాళ్ళకు జీరో టికెట్తోని వాళ్ళకు ఇవ్వగలిగినప్పుడు ఆర్టీసీకి ఇచ్చేది అమలు చేసుడు తప్ప, ఏ మీకు రేషన్ కార్డులు అని చెప్పేసి మళ్ళీ ఒక 15 రోజులు తిప్పి కార్డులు ఇస్తేనే దాని ద్వారానే మేము పెన్షన్లు ఇస్తాం, దాని ద్వారానే ఇంకా అనేక సంక్షేమ పథకాలు చేస్తామని చెప్పారు. ఎక్కడ పోయినాయి అవన్నీ? చేశారు కదా మీరు, ఒక 15 రోజులు 20 రోజులు వర్కౌట్ చేశారు కదా, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? అవన్నీ ఇస్తే బయట పెడితే సగం మందిని కోసేయాలి, దాంట్లో 20% వేయాలి, 80% ఇవ్వకూడదు, ఇస్తే బడ్జెట్ సరిపోదు, ఇవన్నీ ఇస్తే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో ఒక్క ఓటు కూడా వేయరని చెప్పేసి తాత్సారం చేసి పార్లమెంట్ ఎలక్షన్ దాకా దాన్ని మరుగున పడేశారు.